ఈరోజు శన నేను శనగపప్పు పచ్చి శనగపప్పుతో the dum biryani చేస్తున్నానండి. ఒక గ్లాస్ పప్పు ఉడకబెట్టేసి పెట్టేసాను ముందు. శనగపప్పు దమ్ముకండి పచ్చిమిర్చి అంటే ఒక కేజీ రైస్కి పది పచ్చిమిర్చి వేసాను. పుదీనా, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక రెండు మూడు స్పూన్లు వేసి అన్నీ మిక్సీ పట్టేసుకుందాము. పుదీనా, పచ్చిమిర్చి అండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ మూడు స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇది మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసానండి. అల్లము, వెల్లుల్లిపాయ, పుదీనా, పచ్చిమిర్చి. పచ్చి శనగపప్పుతో దమ్ దమ్ బిర్యానీ అని చెప్పాను కదండి. మనం శనగపప్పు మసాలాలు కలిపి పెట్టేసాను కదా అన్నీ. ఇప్పుడు ఇందులో మసాలాలు వేసుకుందాము. కొన్ని మసాలాలు ఇందులో అండి, అన్ని కొన్ని అందులో కొన్ని వేసాను కదా, ఇందులో కొన్ని కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర అండి, అలాగే పచ్చిమిర్చి, రైస్కి సరిపడా ఉప్పు, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. ఎసర్లో కూడా వేసుకోవాలి మనం. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ కూడా వేసుకుందామండి, అంటే రైస్కి రైస్కి అంటుకోకుండానే. బియ్యం అండి బాస్మతి రైస్ ఒక కేజీ నానబెట్టేసాను. ఒక అరగంట గంట నానాలి కడిగేసి. ఎసర్లో అన్నీ వేసాం కదండి మసాలాలు, అల్లం వెల్లిపాయ పేస్ట్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర మొత్తం అన్నీ వేసేసాను. అల్లం వెల్లిపాయ కూడా వేసాను కదండి ఒక స్పూన్. స్టవ్ వెలిగించేసుకుందాము. ఎసరు పెట్టానండి బిర్యానీకి, దమ్ బిర్యానీకి. సలసల మరగాలి, మూత పెట్టేసుకుందాము. ఎసరు పెట్టాను కదండి శనగపప్పు దమ్ముకి, సలసల మరుగుతుంది. ఇప్పుడు నానబెట్టేసుకున్నామని చెప్పాను కదండి, ఆ బియ్యం వేసేసుకుందాం ఇందులో.
ఎనభై శాతం ఉడకాలండి, ఎందుకంటే మనం శన పచ్చిశనగపప్పు ఉడబెట్టేసుకున్నాం కదండి మనం, అందుకోసము. ఇది చికెను మటను ఎలా దమ్ము పెట్టుకుంటాం అలాగే శనగపప్పుతోటి, అంటే కార్తీక మాసం చేసేవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం చేసుకోవచ్చు. ఇది నాన్ వెజ్ కాదు కదండి, వెజ్జే కదా, అందు గురించి. ఇందులోకి సైడ్ డిష్ కింద బంగాళదుంప కుర్మా అలాంటివి ఏమన్నా వండుకోవచ్చు. మిల్ మేకర్ అని కర్రీ అన్నీ వండుకోవచ్చు అండి. వేరే ఏమన్నా ఐటెం వండుకోవచ్చు. ఎసరు వేస్తాను కదండి, స్పీడ్లోనే ఉడకాలి రైసు. పన్నీరు మష్రూమ్ కర్రీ కూడా వండుకోవచ్చండి ఇందులోకి. నేనైతే బంగాళదుంప కూర వండాను. ఇది ఎనభై శాతం ఉడికిచ్చేసుకుందాం రైస్ని. ఉడుకుతుంది కదండి రైసు, ఇంకా ఉడకాలి, ఇంకొక పది నిమి ఐదు నిమిషాలు ఉడకాలి. ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఈ మసాలా కలిపి పెట్టేసాం కదా మనం, అందులో వేసేసుకుందాము. అంటే పైన గమ్మున అదే పైన కొంచెం పలుగ్గా ఉంటుంది కదండి, అది అడుగున వేసుకోవాలి. ఇలాగా ఉడుకుతూ ఉంటుంది అడుగుది, కొంచెం మెత్తపడుతుంది, అప్పుడు పైన వేసుకుంటే సరిపోద్ది. పక్క పొయ్యి మీద పెట్టానండి. స్పీడ్లో పది నిమిషాలు స్పీడ్లోనే ఉడకాలి ఇది. ఇప్పుడు ఇందులో ఒక పొర వేసాను కదా రైస్, కొంచెం గ్రీన్ కలర్ వేద్దామండి, బాగుంటుంది చూడటానికి. ఈ మిగతా రైస్ కూడా పైన వేసేసుకుందాము. ఇంకో పొర వేసేసాను కదండి రైస్ని, ఇప్పుడు రెడ్ కలర్ వేసుకుందాము. దీనిపైన కొంచెం పుదీనా కొత్తిమీర జల్లేసుకుందాము. అలాగే వేయించిన వెల్లుల్లి సారీ ఉల్లిపాయలండి, ఇవి కూడా పైన వేసేసుకోవాలి. వేసాను కదండి, పైన కొంచెం ఆయిల్ వేసుకుందాం. అంటే నెయ్యి నేను ఫస్ట్ కొంచెం ఎక్కువ వేసాను కదండి, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం పైన. పది నిమిషాలు దమ్ అవ్వాలి. అలా ఏంటి గరం మసాలా ఒక స్పూను చుట్టూ వేసేసుకుందాము.
మూత పెట్టేద్దాము. పది నిమిషాలు స్పీడ్లో పెట్టాను కదండి. ఇప్పుడు పక్క పొయ్యి మీద బాండీ పెట్టాను, అదే దమ్ముకండి. ప్రత్యేకించి నేను బిర్యానీ దమ్ము చేసుకోవడానికి కొనుక్కున్నాను ఇది, ఈ పెనం, అట్ల పెనం. ఇప్పుడు దీని మీద పెట్టేసుకుందామండి. దీని మీద ఒక పది నిమిషాలు ఉడకాలి. దీని మీద పెట్టేసుకుందాము. పక్క పొయ్యి మీద పెట్టానండి, పెనం మీద పెట్టాను. మూత పెట్టేసుకుందాం ఇప్పుడు మళ్ళీని. దీని మీద ఒక ఈ పెనం మీద ఒక ఈ ఈ దమ్ము ఒక పది నిమిషాలు అవ్వాలండి. చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. శనగపప్పు దమ్ బిర్యానీ ఉడికిందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. మళ్ళీ మూత పెట్టేసుకుందామండి ఆ సెగకు. అలాగా అలాగా పెనం మీద అలాగే ఉంచేయాలి కాసేపు, ఒక పది నిమిషాల దాకానే. ఆ వేడికి మిగతా ఉన్నది కూడా ఉడికిపోద్ది. పది నిమిషాలు అలాగా అలా సెక్క వదిలేసానండి. చూద్దాము. అంటే అడుగు నుంచి కలపాలి ఇది. అడుగున మనం మసాలా వేసాం కదా పచ్చిశనగపప్పుతోటి, ఇదంతా కలిపేసుకుందాము. ఒక ప్లేట్లో తీసుకుందామండి కలిపేసి. పచ్చిశనగపప్పు శనగపప్పుతో దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఉల్లి చట్నీ చేశాను, అలాగే బంగాళదుంప కుర్మా కూడా చేశాను దీనికి కాంబినేషను. చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ నాన్ వెజ్ బిర్యానీ కంటే ఈ బిర్యానీ చాలా బాగుంటుంది. నేను ఈటీవీలో చూసే నేర్చుకున్నానండి పదేళ్ళ క్రితం ఎప్పుడో గోవర్ధన్ గారు అని ఆయన చెప్పాడు ఈ బిర్యానీ, అప్పుడు నేర్చుకున్నాను అనమాట నేను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.